భర్త జీతం భార్యకి తెలియదు, భార్య జీతం భర్తకు తెలియదు. అబ్బా, అది ఆయనదేనండి, ఇది నాదేనండి. హలో, క్రిస్టియన్ ఫ్యామిలీలో నీ జీతం నా జీతం అని లేదు. పెళ్ళైన తర్వాత ఎవరి జీతం అది? ఆ? అన్నిట్లో ఏంటి మనం అన్నిటిలో వారిరువురు ఏక శరీరము అగుదురు. It is not just physical, it is in every aspect they should be one. They should start thinking together. వాళ్ళు కలిసి ఆలోచించాలి, కలిసి ప్రార్థన చేయాలి. ఇది భార్యాభర్తల కపుల్ సెషన్ కాదు, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అయితే మనోహ భార్య నేర్పించుచున్న ఒక చక్కని పాఠం ఏంటంటే, ఈ దేవదూత దర్శించగానే, ఎంత అద్భుతమైన వార్త చెప్పగానే, ఏ వార్త కోసమైతే వాళ్ళు వెయిట్ చేస్తున్నారో వెంటనే తన మైండ్కి వచ్చింది, ఎవ్వరు కాదు, నా భర్తకు ముందు చెప్పాలి. హల్లెలూయా. అలాగా భార్య భర్త, ఇది ఉట్టి భార్యలకే కాదు భర్తలకు కూడా మనకి స్టాండర్డ్ ఆన్సర్. ఎందుకంటే నేను చాలా కాలం ఉద్యోగం చేశాను కాబట్టి స్టాండర్డ్ ఆన్సర్, ఆఫీస్ సంగతులు నీకు అర్థం కావు, నువ్వు కామ్గుంటే బెటర్, ఆల్రెడీ నాకు టెన్షన్ ఉంది. వాళ్ళకి అర్థం కాదు, అర్థం చేయించాలని కాదు, నీ మనసులో ఉన్నది చెప్తే వాళ్ళు సంతోషిస్తారు. అర్థం కాకపోయినా, మా ఆయనకి నాకు అసలు IT గురించి తెలియపోయినా తను చెప్తున్నాడని వీళ్ళు సంబరపడిపోతారు. కనీసం దానికైనా చెప్పండి. మీరేమన్నా చెప్పండి అన్న, నేను చెప్పను అది మీ. కానీ జీతం మటుకు చెప్పు బాబు.